హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను oats ఎలా చేయాలో చూపిస్తానండి. oats మన హెల్త్కి మంచిది కదా, బ్రేక్ఫాస్ట్లో ఇది భాగంగా తింటూ ఉంటాం కదా. అది ఎలా చేయాలో రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇది కూడా చూపించాలా అనుకోకుండా ఒక్కసారి నా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపిస్తాను. ఇది నేను డైలీ బ్రేక్ఫాస్ట్లో తింటూ ఉంటాను. మీరు కూడా తింటారో లేదో కామెంట్స్లో చెప్పండి. మీ స్టైల్లో ఎలా చేస్తారో అది కూడా చెప్పండి. ఇదిగోండి, స్టవ్ మీద పావు లీటర్ పాలు వేసుకున్నాను. పచ్చివైనా పర్వాలేదు, కాగబెట్టి పెట్టుకున్నా పర్వాలేదు. పావు లీటర్ మిల్క్కి నేనైతే two and half spoon oats వేసుకుంటున్నాను. మీరు థిక్గా ఉండాలనుకుంటే ఇంకొక హాఫ్ త్రీ స్పూన్స్ వేసేసుకోండి. నేను టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, లూజ్గా ఉండాలని చెప్పి. వేసేసుకొని చక్కగా వాటిని లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి ఉడికించుకోవాలి. అప్పుడు బాగా కుక్ అవుతాయి. నేనైతే ఇలా ఉడికించుకుంటున్నాను. కొంతమంది అయితే నానబెట్టేసుకొని తింటారంట వేడి పాలల్లో. నే నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తున్నాను. అవి చక్కగా కుక్ అవుతూ ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి ఈ ప్రాసెస్, మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి oats అయితే. పంచదార వన్ స్పూన్ వేసుకుంటున్నాను, కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. మళ్ళీ ఎక్కువగా వేసుకుంటే తీయగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చక్కగా వన్ స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని నా దగ్గర జీడిపప్పు బాదం పప్పు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉన్నా వేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైవ్ గ్రామ్స్ ఏమో ఇప్పుడు వేసుకున్నాను ఉడికించే దానిలో, మిగిలిన ఫైవ్ గ్రామ్స్ పైన పైన జల్లేసుకుంటాను. ఇంకా గార్నిషింగ్గా బాగుంటుంది కదా. ఒక్క పొంగొచ్చి అది కాస్త ఉడికితే oats అయిపోయింది. టూ మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా oats రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, తినాలని ఉంది కదా. అయితే త్వరగా తెచ్చుకోండి, చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి పైన వేసేసాను డ్రై ఫ్రూట్స్. ఇంకా తినేయడమేనండి లేటు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.